తెలంగాణ రాష్ట్రంలోని గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హైడ్రా హడలెత్తిస్తోంది. అక్రమ కట్టడాల విషయంలో ఉక్కుపాదం మోపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెరువులు, నాలాల కబ్జా జరిగిందనే ఫిర్యాదు అందితే చాలా సీన్లోకి ఎంట్రీ ఇచ్చేసింది. రికార్డులు బయటికి తీస్తూ అసలు విషయాలను బట్టబయలు చేసే పనిలో పడింది. ప్రభుత్వం కల్పించిన విస్తృత అధికారాలతో అక్రమ నిర్మాణాలను బుల్డోజ్ చేసేస్తోంది. ఇటీవలే హీరో నాగార్జునకి చెందిన మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంట్రల్ కూల్చివేత వివాదం రోజుకో మలుపు తీసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. పోయిన శనివారం ఉదయం హైడ్రా అధికారులు ఎన్ కన్వెన్షన్ కూల్చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. తుమ్మిడికుంట చెరువును ఆక్రమించిన ఆరోపణలతో అధికారులు ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు. దీంతో ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. సినిమా సెలబ్రిటీస్కి చెందిన కన్వెన్షన్ కావడంతో బాగా హాట్ టాపిక్ అయింది. ఇది రాజకీయంగా దుమారం రేపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ విషయంలో ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు ఇన్వాల్వ్ అయిన విషయం తెలిసిందే. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ ఎన్ కన్వెన్షన్ విషయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి తాజాగా సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు కాల్ చేశారట. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట హీరో నాగార్జున గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన లేటెస్ట్గా నటిస్తున్న సినిమా విశ్వంబర. ఈ సినిమా వచ్చేటది రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.